Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఎప్పుడైనా మీరు ఒక విషయం ఆలోచించారా? డబ్బున్నవాడు డబ్బున్నవాడుగానే ఉంటూ పేదవాడు ఎప్పుడూ పేదవాడుగానే ఎందుకు ఉండిపోతున్నాడు అన్న విషయం మీద ఎప్పుడైనా మీరు ఫోకస్ చేశారా, ఆలోచించారా? కరెక్ట్గా చెప్పాలంటే ఈ భూమిపైన మనుషులుగా పుట్టడం అంటేనే ఒక అదృష్టం. ఇలాగా మనుషులుగా పుట్టిన మనం ఎన్నో హక్కులు కలిగి ఉన్నాం. అంటే ఎన్నో హక్కులు యూనివర్స్ మనకిచ్చింది. నిజంగా అటువంటి హక్కుల్ని మీరు విస్మరించారు, మర్చిపోయారు. అటువంటి హక్కుల్లో ఒకటి ఏంటంటే డబ్బు సంపాదించడం మీ హక్కు. డబ్బు సంపాదించడం అనేది మీ హక్కు. ఇంకొకటి స్వేచ్ఛగా బతకడం, అది కూడా మీ హక్కే. కానీ ఇక్కడ ఒక కండిషన్ ఉంది, పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మీకు మీరు స్వేచ్ఛగా బతకడం. ఇంకొకటి లగ్జరీగా బతకడం మీ హక్కు. అంటే ఒక కారు కొనుక్కొని కారులో తిరగడం అనేది మీ హక్కు. ఒక మంచి బంగ్లా కొనుక్కొని ఆ బంగ్లాలో జీవించడం అనేది మీ హక్కు. అలాగే విమానంలో అవ్వచ్చు, పెద్ద పెద్దగా ట్రావెలింగ్, లాంగ్ ట్రిప్పులు వేయడం అనేది కూడా మీ హక్కు. ఇక్కడ మీరు ఒక్క విషయం ఆలోచించండి. ఒకవేళ మీరు కారులో తిరుగుతున్నారు, ఫ్లైట్లో జర్నీ చేస్తున్నారు, మంచి బంగ్లాలో జీవిస్తున్నారు, దీన్ని ఎవరైనా అబ్జెక్ట్ చేస్తారా? ఇలా బతుకుతున్న దాన్ని ఏ ఒక్కరూ కూడా అబ్జెక్ట్ చేయరు. కానీ అలా బతకడం, అలా జీవించడం మీద మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటారు. అంటే దానికి మీకు అర్హత లేదు అని మిమ్మల్ని మీరే తక్కువగా చేసుకుంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే అటువంటి వాటికి నేను అర్హున్నా, అటువంటి దాంట్లో బాగా డబ్బున్నవాడే జీవించగలడు, డబ్బున్నవాడే ఫ్లైట్లో వెళ్ళగలడు అని మిమ్మల్ని మీరే తక్కువ చేసుకొని మిమ్మల్ని మీరే కించపరుచుకుంటారనమాట. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళాలి. ఫస్ట్ మీరు ఏం ఆలోచిస్తారు? బస్సులో వెళ్ళాలి, లేదనుకోండి ట్రైన్లో వెళ్ళాలి. అంతేగాని ఎప్పుడైనా ఫ్లైట్లో వెళ్ళాలని ఆలోచన మీకు ఎందుకు రాదు? అంటే ఫ్లైట్ ఛార్జెస్ ఎక్కువనా? మీరు ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే ఫ్లైట్లో వెళ్ళడానికి మీ అర్హత లేదు, నేను వెళ్ళలేను, ఇది లగ్జరీ అని కాకుండా ఫ్లైట్లో వెళ్ళాలని ఆలోచన వస్తేనే కదా యూనివర్స్ నుంచి మీకు వెళ్ళగలిగే అంత శక్తి సామర్థ్యాలను మీకు ఇస్తుంది.
ఎందుకంటే విమానంలో వెళ్ళడం కూడా మీ హక్కే. ఎందుకంటే విమానంలో జర్నీ చేయడానికి వీళ్ళు మాత్రమే దానికి అర్హులని యూనివర్స్ ఎవరిని కిందకి భూమి మీదకి దింపలే. విమానంలో జర్నీ చేయడం, విమానం ఎక్కడానికి కూడా మీరు అర్హులు, మీ హక్కే. కాబట్టి దాని గురించి కూడా మీరు ఆలోచించండి. మీ ఆలోచనలు మార్చుకోండి. మీ ఆలోచనలు ఎలాగుంటాయంటే, విమానం తయారు చేయబడింది ఏదో గొప్ప గొప్ప వాళ్ళ కోసం, బాగా డబ్బున్న వాళ్ళ కోసం, వీళ్ళ కోసం తయారు చేయబడిందని మిమ్మల్ని మీరే దానికి అర్హత లేని వాళ్ళగా మీ మైండ్లో క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. ఆ మైండ్ సెట్ నుంచి మీరు బయటికి రావాలి. మీరు గొప్ప గొప్ప గోల్స్ పెట్టుకొని ఇలాంటి గొప్ప గొప్ప వాటిలలో కూడా నేను జీవించగలను, ఎగ్జాంపుల్గా ఇలాంటి ఫ్లైట్ విమానంలో కూడా నేను జర్నీ చేయడానికి అర్హత కలిగి ఉన్నాను అని మీరు ఫీల్ అయినప్పుడే ఆటోమేటిక్గా యూనివర్స్ నుంచి అలాంటి అవకాశం అనేది మీకు వస్తుంది. ఇలాంటి హక్కులు, ఇలాంటి గొప్పగా జీవించే హక్కులు మీకు ఉండి కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని ఇలాంటి హక్కులను మిస్ అయ్యి మీరు ఒక అర్థం లేని జీవితాన్ని గడుపుతున్నారు. ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోండి. మీ హక్కులు ప్రతి దానిని ఎంజాయ్ చేయాలి, ప్రతి దానిని అనుభవించాలి, లగ్జరీ లైఫ్ జీవించాలి అనే హక్కుని మీరు చాలా ఎక్కువగా ఊహించుకొని మిమ్మల్ని మీరు తక్కువగా చేసుకొని హక్కులను మిస్ అయ్యి అర్థం లేని జీవితాన్ని మీరు గడుపుతున్నారు. ఇది అర్థం చేసుకోండి. ఇలాంటి హక్కులు చాలా ఉన్నాయి. అందంగా ఉండడం మీ హక్కు. మంచి డ్రెస్ సూట్ అవ్వచ్చు, లేదంటే కొంచెం కాస్ట్లీ డిగ్నిటీగా ఉండే డ్రెస్ అవ్వచ్చు, వేసుకోవడం మీ హక్కు. ఎవరండి ఆపేది మిమ్మల్ని? కానీ ఇలాంటి హక్కులను కూడా మీరు మీ వల్ల కాదేమో అన్నట్టు చాలా దూరంగా పెట్టేస్తారు. మీకు ఉన్న హక్కుని మీరు కరెక్ట్గా వాడుకోరు. ఇలాగా గొప్పగా మంచి డ్రెస్ వేసుకొని ఉంటే ఎవరన్నా మిమ్మల్ని అబ్జెక్ట్ చేస్తారా? ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, కొంచెం పెద్దవాళ్ళ ఫంక్షన్, మీకు ఇన్విటేషన్ వచ్చింది అనుకుందాం. దానికి ముందు మీరే మిమ్మల్ని మీరే తక్కువ చేసుకొని అది గొప్పవాళ్ళ ఫంక్షన్, దానికి వెళ్ళడానికి మనం అర్హులమా అని మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటుంటారు. ఎందుకు అలాగా? ఇంకా చెప్పాలంటే యూనివర్స్ మీకు ఇచ్చిన హక్కుల్ని మీరు కాదనుకుంటున్నారు, దానిని కరెక్ట్గా వాడుకోవట్లేదు. వేరే వాళ్ళని గొప్పవాళ్ళగా చూసి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటున్నారు. విశ్వ నియమం ప్రకారం అది తప్పు. గొప్పగా ఉండడానికి, ఇంకా ఎక్కువగా గొప్పగా జీవించడానికి మీ ఆలోచనల్ని సెట్ చేసుకోండి, మీ ఆలోచనలు మార్చుకోండి, మీ హక్కులు మీరు కరెక్ట్గా వాడుకోవడానికి ట్రై చేయండి.
ఇక్కడ నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, పుట్టుకతోటే మీకు వచ్చిన హక్కుల్ని మీరు మరిచిపోయి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని చాలా తక్కువగా జీవిస్తున్నారనమాట. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక్కటే క్లియర్, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని చాలా తక్కువగా జీవిస్తున్నారు. ఎప్పుడైతే మీరు ఇలాంటి తక్కువ ఆలోచనలతో ఉంటారో, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటారో, మీ జీవితంలో ఇలాంటి గొప్ప గొప్ప అవకాశాలని, గొప్ప గొప్పవి మీరు పొందలేరు. నేను చెప్పేదాన్ని కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రతిదీ మీ హక్కుగా భావించండి. గొప్పగా జీవించడం మీ హక్కు, కారులో తిరగడం మీ హక్కు, ట్రైన్లో జర్నీ చేయడం మీ హక్కు, ఫ్లైట్లో తిరగడం, ఫ్లైట్లో వెళ్ళడం అనేది మీ హక్కు. ఎప్పుడైతే ఇటువంటి లగ్జరీ లైఫ్, గొప్ప జీవితం మీ హక్కుగా భావిస్తారో, యూనివర్స్ నుంచి ఆటోమేటిక్గా దానికి సంబంధించిన అవకాశ మార్గాలను మీకు ఇచ్చి తీరుతుంది. ఇది నిజం, రాసిపెట్టుకోండి. గొప్పగా బతకడం, డబ్బు సంపాదించడం, లగ్జరీ లైఫ్, విమానం ఎక్కడం, ఇలాంటివన్నీ మీరు హక్కుగా ఎప్పుడైతే భావిస్తారో అప్పుడే అలాంటి ప్రతి దానిని మీరు అనుభవించగలుగుతారు. కాబట్టి నేను చెప్పిన ఈ పాయింట్స్ని మీరు అర్థం చేసుకొని ప్రతి దానిని మీరు అర్హత కలిగి ఉన్నారు, ప్రతిదీ మీ హక్కుగా భావించినప్పుడు ఆటోమేటిక్గా యూనివర్స్ ఆకారంతో విశ్వ నియమాల ప్రకారం ప్రతి దానికి మీరు అర్హత పొందుతారు, ప్రతి హక్కుని మీరు అనుభవించగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.